వివాహ భోజనంబు వింతైన వంటకం. అంటే పెళ్లిలో అన్ని విషయాలు ఎలా ఉన్నా భోజనాల విషయానికి వచ్చేటప్పటికి ఎవ్వరూ తగ్గేదే లేదండి. స్థాయికి మించి ఖర్చు పెడుతున్నారు. సరే, ఇది ఏమంటారండి దీన్ని?
పిచ్చిగోళ్ళు సార్.
పిచ్చి గోళ్ళు, రేగిపళ్ళు, పూతరేకులు, ఆత్రేయపురం పూతరేకులు, గవ్వలు, ఆరెంజ్ మిఠాయి, జీడులు, రేగుడియాలు, ఒక్కటేంటండి షడ్రుచులన్నీ, గోదావరి రుచులన్నీ ఇక్కడే దర్శనమిస్తున్నాయి అన్నమాట. చూడండి, కాదు జీళ్ళండి, చూసారు కదా. ఇదేంటమ్మా ఇది?
మామిడి
మామిడి తండ్ర, వేరుశనగ ఉండలు, కాకినాడ కాజండి, గొట్టం కాజ అంటారు కదా అది. ఇదేంటి సార్ ఇది? ఏమండి? తాటి తండ్ర, పూతరేకులు. ఏమండి ఇది పెప్పర్మెంట్ బిళ్ళ, ఎన్నాళ్ళైందండి చూసి. అద్భుతం కదండి. అంటే మర్చిపోయిన రుచులు ఒక్కసారి 50 సంవత్సరాల క్రితానికి తీసుకెళ్లారండి. చూడండి ఎంత పీసు మిఠాయి అట. ఒకటి కాదండి మొత్తం, అంటే చికెను, మటను, దమ్ బిర్యానీలు, మటన్ బిర్యానీలు అన్నీ మామూలు, కానీ ఇటువంటి గోదావరి రుచులతో షడ్రుచుల సమ్మేళనంగా ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు. అంటే మా ఫ్రెండ్ ఒక మ్యారేజ్ వైజాగ్లో అవుతుందన్నమాట. మరి ఈ స్వీట్ పేరు ఏంటిది?
మలై రోల్.
మలై రోల్ అట. ఇది గారె అందరు తెలిసిందే, నాను, ఫ్రైడ్ రైస్, ఇది వెజ్ బిర్యానీ కదా, mutton biryani, mutton biryani, కట్ట, కచంబర్, మటన్, చికెన్, ఇది ప్రాన్స్, తలకాయ కూర, అమ్మో ఫిష్ ఫ్రై అండి.
Mutton biryani,
ఇదిగోండి వైట్ రైస్ అందరికీ మామూలే, చేపల పులుసు, సాంబార్, రసం, పెరుగు పచ్చడి, పెరుగు, చికెన్ ఊరగాయ, మటన్ ఊరగాయ, ఫిష్ ఊరగాయ, వడియాలు. ఒకటేంటండి అసలు మనిషి మా ఇచ్చింది జానండి. ఒక జానడు పొట్టకి ఇన్ని ఐటెంలు అంటే ఎలా అండి? తిన్నవాడికి తిన్నంత ఆస్వాదిస్తూ తినండి, తింటున్నారు. నేను కూడా ఆస్వాదించాలండి. నాకైతే ఎందుకో రేగుడియం మీద తినాలనుంది, ఆ రేగుడియం తీసుకుని బయలుదేరుతాను. ఒకసారి ఒకటి ఇవ్వండి సార్ రేగుడియం. Thank you. ఇదిగోండి సార్ రేగుడియం తీసుకున్నాను నేను. అంటే ఎంత సంపాదించాను జీవితంలో ముఖ్యమైన ఘట్టాలు ఏముందండి? పుట్టుక, చావు, మధ్యలో అద్భుతంగా జరిగేది పెళ్ళి, మనకు తెలిసింది. ఇక మా వాసు గారు ఈ వివాహానికి ముఖ్యకర్త, మూల పురుషుడు. వీళ్ళ అబ్బాయికే మ్యారేజ్ అవుతుందన్నమాట. చూడండి, మొత్తం నగరంలో ఉన్న మించి మించి మొత్తం అతిరథ మహారాజులు అందరూ ఇక్కడే ఉన్నారన్నమాట.
చూసారు కదా, ఇక్కడ పీచు మిఠాయి, దీన్ని ఏమంటారండి? పీచు మిఠాయి కదా, పీచు మిఠాయి ఇక్కడ. దాని తర్వాత బొమ్మలు చూడండి, వాద్య తయారు చేస్తున్నారు చూడండి. ఇక్కడ కుర్రోళ్ళందరూ ఒక్కసారి బాల్యానికి వెళ్ళిపోయారు, 20 సంవత్సరాల క్రితం వెళ్ళిపోయారు వీళ్ళంతా. అదిగోండి, అలా చేస్తారు కదా, రింగులు చేస్తారని గుర్తుంది కదా.
చిన్ననాటి తీపి గుర్తులు.
ఆ చిన్ననాటి తీపి గుర్తులు అది.
స్వీట్ మెమరీస్ అండి.
Sweet memories. ఇదిగోండి, ఇంకా దీన్ని కూడా పబ్లిక్ అనుకోండి, ఏదన్నా అనుకోండి. ఇదిగో ఇంకా కావాలంటే ఇటువంటి బొమ్మలు కావాలంటే కనుక ఇది సంప్రదించారు రషీద్ గారు. రాజమండ్రి అండి ఇది, రాజమండ్రి. ఇవన్నీ అయిపోయాక గోలీ సోడా అయిపోయింది. ఇక్కడ Manchuria, chicken Manchuria, veg Manchuria, ice క్రీములు, రసగుల్లా, గులాబ్ జాము, ఆఖరిగా కిళ్ళీలు. ఇదిగోండి మా the great police Srinivas గారు. అదండి. ఇంకా మా వివాహం అయింది ఇక్కడ విశాఖపట్నం కాకతీయ కళ్యాణ మండపం ఉంది కదా, ఆ ప్రాంగణం అన్నమాట ఇది. అలా అలా బయటకు వచ్చాను. శ్రీరస్తు శుభమస్తు అభిజ్ఞమస్తు. ఇక సెలవండి.